ఆశ్వేజ మాసములో వచ్చే గౌరీ పౌర్ణమి అండి ఒక ముఖ్యమైన పండగ. దీనిని గౌరీదేవికి అంకితము చేశారు. ఈ పండుగలో భక్తులు గౌరీదేవిని పూజిస్తారు. ఈ వ్రతం కల్పితమాచరిస్తారు. ఇది ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలు మంచి భర్తని పొందడానికి, వివాహిత స్త్రీలు తమ భర్త దీర్ఘాయుషు కోసము ఉపవాసము ఉంటారు. గౌరీ పౌర్ణమి ముఖ్యంగా ఆశ్వీజ మాసములో వస్తుంది కాబట్టి దీన్ని అందరూ కూడా చేసుకుంటారు. ఈ నోము ఎవరికైతే ఉందో వాళ్ళు చక్కగా చేసుకుంటారు. తమ భర్త ఆరోగ్యము, సంతోషము, దీర్ఘాయుషు కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతము గౌరీదేవి అనుగ్రహము పొందడానికి, ఆమె కరుణకు పాత్రులు కావడానికి సహాయపడుతుందని నమ్మకము. చక్కగా అలా గౌరీదేవి పండగను చేసుకుని చ తాంబూలాలు ఇచ్చుకుని గౌరీదేవికి షోడోప పూజ చేస్తారు. సాయం సంధ్య వరకు చక్కగా ఉపవాసం ఉండి సాయంత్రము చక్కగా చంద్రుణ్ణి బయట అమ్మవారిని ఇలా అలంకరించి గౌరీదేవికి పసుపు కుంకాలు చక్కగా అమ్మవారికి ముఖ్యంగా పెట్టవలసిన నైవేద్యము వడపప్పు, చక్కటి పానకము, వడపప్పు చలివిడి పెడతారు. అలానే వరిదుబ్బుని చక్కగా చంద్రుడు ఎక్కడైతే కనిపిస్తున్నారో చంద్రబింబము కనిపించిన చోట లక్ష్మీదేవికి వరిదుబ్బుని పెట్టి పూజించి అందరికీ తాంబూలం ఇచ్చి చక్కగా వారి దగ్గర నుండి మనం ఆశీస్సులు పొందితే ఇది గౌరీ పౌర్ణమి. బంధువులను స్నేహితులను పిలిచి చక్కగా పసుపు కుంకాలు, పండ్లు, పలహారాలు వాళ్ళకి తాంబూలం ఇచ్చి చక్కగా ఆ దీపాన్ని అలా వెలగాలి. చంద్రబింబము తాలూకా కిరణాలు మనం చేసిన పూజ మీద చక్కగా కిరణాలు ప్రసరించాలి. అలా అన్ని పూజ పూర్తయిన తర్వాత పసుపు కుంకుమ గాజులు ముత్తైదువులకు అందరికీ చక్కటి తాంబూలాలు ఇవ్వాలి. అలా వరిదుబ్బును పెట్టి పూజిస్తే సంవత్సరం వరకు మన ఇంట్లో ఎటువంటి కొరత లేకుండా, ధాన్యానికి కొరత లేకుండా, మన కుటుంబానికి ఆయుర ఆరోగ్యములు, అష్టైశ్వర్యములు, సకల సంపదలు కలగాలని, గౌరీదేవి ఆశీస్సులు మనకి కలగాలని ఈ గౌరీ పౌర్ణమి చేసుకుంటారు. వరి దుబ్బుకే ఎందుకు పూజ చేస్తారంటే అది మనం తినే ఆహార ధాన్యాలు కాబట్టి ఆ ఆహార ధాన్యాన్ని చక్కగా ఒక దుబ్బుని కొత్తగా ఇప్పుడు ఉన్న పంటలో ఉన్న దుబ్బులను తెచ్చుకొని చక్కటి తోరణాలను కట్టుకొని అందరూ కలిపి సమూహంగా చేసుకుంటారు. లేకపోతే ఎవరు ఇళ్లలో వాళ్ళు చక్కగా చేసుకుంటారు. ఇది పౌర్ణమి యొక్క ప్రత్యేకత. ఈ పండగ పొద్దున్నుండి ఉపవాసము ఉండి చక్కగా నియమనిష్టలతో పూర్తి చేసిన తర్వాత చంద్రునికి ప్రత్యేకించి మనస్కారకుడైన చంద్రుడికి మనశ్శాంతిని కలిగించమని పూజించి చక్కగా గౌరీదేవికి అన్ని దీపధూప నైవేద్యాలను సమర్పించి తదనంతరము మనము కూడా వాటిని స్వీకరించి చంద్రుని తాలూకు ఆశీస్సులు పొంది ఆ రోజు సాయంత్రం కూడా మనము చక్కటి చిమ్మిడిని, వడపప్పుని, పానకాన్ని మాత్రమే స్వీకరించి పండ్లు మాత్రమే తీసుకుని చక్కగా నిద్రపోవాలి. ఎంతసేపు అయినా మనస్కారకుడైన చంద్రుడికి పదే పదే నమస్కారం చేసి, తండ్రి చంద్రస్వ చంద్రశేఖర, మాకు మనశ్శాంతిని ప్రసాదించు, మాకు మా కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యములను అష్టైశ్వర్యాలను ప్రసాదించు.
తండ్రి అని కోరుకున్న ప్రతి ఒక్కరికి మనస్కారకుడైన చంద్రుడు ఆశీస్సులు కలుగుతాయి. ఫ్రెండ్స్ చూసారా, మేమైతే ఇలా పూజ చేసుకున్నాం. ఎలా ఉందండి మా పూజ? మా గౌరీదేవికి, మా గౌరీదేవి పూజకి ఎలా ఉందో మీరు ఒక లైక్ చేసి మాకు కూడా కొంచెం కోఆపరేట్ చేయండి. మా పూజ ఎలా ఉన్నారు, మా గౌరీదేవి ఎలా ఉన్నారు? సో ఇప్పుడు నేను ఈ పూజ అంతా చేసుకుంటుంది ఇంట్లో అయితే కాదు, ఒక్క మన ఆ వైజాగ్లో కాదండి, దూరంగా వచ్చి అక్కడ చేసుకుంటున్నాం. ఎలా ఉంది గౌరీదేవి గురించి మీకు చాలా ఎక్స్ప్లెయిన్ చేయాలని ఉంది, కానీ టైం లేదు.